రోజు వీడియోలో టెట్కి సంబంధించి సోషల్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నామండి. ఆల్రెడీ నిన్న ఒక వీడియో చేశాను, దాంట్లో సోషల్కి సంబంధించిన ఫస్ట్ పార్ట్లో బిట్స్ అయితే కంప్లీట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మళ్ళీ థర్టీ బిట్స్ అయితే చేస్తున్నాను. సో సెకండ్ పార్ట్ అనమాట, చూస్తూ ఉండండి. సోషల్కి సంబంధించిన అంత సిలబస్ అంతా కూడా టెట్కి సంబంధించి మొత్తం కవర్ అవుతుంది. అన్ని సబ్జెక్ట్స్ సిలబస్లు అయితే ఇందులో కవర్ అవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించిన కూడా బిట్స్ కూడా ఇందులో ఉన్నాయండి వీడియోస్లో, ఈ ఛానల్లో చూస్తూ ఉండండి. సో ధార్ ఎడారి గల ప్రాంతం ఏది అని చెప్పి ఇచ్చారు. ధార్ ఎడారి గల ప్రాంతం పేరు ఏంటి అంటే రాజస్థాన్. రాజస్థాన్లో ధార్ ఎడారి అయితే ఉంది. రాజస్థాన్లో ఉన్న ఎడారి పేరు ఏంటి అంటే ధార్ ఎడారి.
నెక్స్ట్ వన్, తూర్పు కనుమల్లో ఎత్తైనటువంటి పర్వతం ఏంటి అని చెప్పి ఇచ్చారు. తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ఎత్తైన పర్వతం పేరు అరోమకొండ. ఇది ఎక్కడుంది అంటే చింతపల్లిలో ఉంది. అరోమకొండ అనేది చింతపల్లిలో ఉంది. తూర్పు కనుమల్లో ఎత్తైనటువంటి పర్వతం. థారెడారి ప్రాంతము అనేది ఏ పర్వత వర్ష ఛాయల్లో కలదు అని చెప్పి ఇచ్చారు. సో ఆ పర్వతాల పేరు ఏంటి అంటే ఆరావళి పర్వతాలండి. ఆరావళి పర్వతాలు ఎక్కడ ఉంటాయి అంటే రాజస్థాన్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. థారెడారి ఎక్కడ ఉంది అంటే రాజస్థాన్లో ఉంది. సో థారెడారి ఏ పర్వత వర్ష ఛాయలో ఉన్నది అంటే ఆరావళి పర్వతాల దగ్గర ఉన్నది అని చెప్పచ్చు.
నెక్స్ట్ బిట్ ఏంటి అంటే తూర్పు కనుమల యొక్క సగటు ఎత్తు ఎంత అని చెప్పి ఇచ్చారు. తూర్పు కనుమల ఎత్తు వచ్చేసరికి తొమ్మిది వందల మీటర్లండి. నెక్స్ట్ వన్, గోదావరి కృష్ణా నదులు కలిసేటువంటి సముద్రం పేరు ఏమిటి అని చెప్పి అడిగారు. సో ఆన్సర్ వచ్చేసరికి బంగాళాఖాతం. బంగాళాఖాతంలో గోదావరి నది కృష్ణా నది అయితే కలుస్తాయి. నెక్స్ట్ బిట్, పశ్చిమ కనుమల్లో పుట్టినటువంటి నది ఏంటి అని చెప్పి ఇచ్చారు. పశ్చిమ కనుమల్లో పుట్టినటువంటి నది ఏంటి అంటే నదుల పేర్లు రెండు ఉన్నాయండి. అవి గోదావరి నది, రెండు కృష్ణా నది.
నెక్స్ట్ వన్, తూర్పు కనుమల యొక్క విస్తరణ ఎంత అని చెప్పి ఇచ్చారు. తూర్పు కనుమల విస్తరణ ఉత్తరాన మహానది లోయ నుంచి దక్షిణాన నీలగిరి పర్వతాల వరకు. ఈ తూర్పు కనుమలు ఎక్కడ దాకా ఉంటాయి అంటే ఉత్తరాన మహానది లోయ నుంచి దక్షిణాన నీలగిరి పర్వతాల వరకు అయితే ఉన్నటువంటి కనుమలు ఏమంటారు అంటే తూర్పు కనుమలు అంటారు.
అనైముడి శిఖరం ఎత్తు ఎంత అని చెప్పి ఇచ్చారు. అనైముడి శిఖరం యొక్క ఎత్తు రెండు వేల ఆరు వందల తొంభై ఐదు కిలోమీటర్లు. పడమటి కనుమల్లో ఎత్తైన శిఖరం పేరు ఏంటి అని చెప్పి ఇచ్చారు. పడమటి కనుమల్లో ఎత్తైన శిఖరం పేరు అనైముడి శిఖరం. నెక్స్ట్ బిట్, కార్డమామ్ కొండలు ఎక్కడ ఉంటాయి అని చెప్పి ఇచ్చారు. కార్డమామ్ కొండలు గల రాష్ట్రం ఏది అని అడిగారు లేకపోతే. సో ఆన్సర్ వచ్చేసరికి కేరళ. కేరళ రాష్ట్రంలో కార్డమామ్ కొండలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, అనైముడి శిఖరం గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. అనైముడి శిఖరం గల రాష్ట్రం వచ్చేసరికి తమిళనాడు. దొడబెట్ట శిఖరం ఎత్తు ఎంత అని అడిగారు. దొడబెట్ట శిఖరం యొక్క ఎత్తు రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీటర్లు.
నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం ఏది అని చెప్పి ఇచ్చారు. నీలగిరి పర్వతాల్లో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం పేరు దొడబెట్ట శిఖరం.
ఊటీ లేదా ఉదక మండలం గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఊటీ లేదా ఉదక మండలం గల రాష్ట్రం ఎక్కడుంది అంటే తమిళనాడులో ఉందండి. నీలగిరి పర్వతాలు పడమటి కనుమల నుంచి కలిసేటువంటి ప్రాంతం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గూడలూరు. గూడలూరు ప్రాంతంలో నీలగిరి పర్వతాల యొక్క పడమటి కనుమల నుంచి అయితే కలుస్తాయి.
పడమటి కనుమల్లో గల పొడవు ఎంత అని చెప్పి ఇచ్చారు. పడమటి కనుమల పొడవు ఎంత అని చెప్పి అడిగారు. సో ఆన్సర్ వచ్చరికి పదహారు వందల కిలోమీటర్లు.
దక్కన్ పీఠభూమికి దక్షిణ సరిహద్దు ఏముంది అని చెప్పి ఇచ్చారు. దక్కన్ పీఠభూమికి దక్షిణ సరిహద్దు గల పర్వతాలు ఏంటి అంటే నీలగిరి పర్వతాలు. దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దు గల ప్రాంతం ఏది అని చెప్పి ఇచ్చారు. దక్షిణ సరిహద్దు దక్షిణ సరిహద్దు ఏమో నీలగిరి పర్వతాలు ఉన్నాయి దక్కన్ పీఠభూమికి. ఉత్తర సరిహద్దుకేమో సాత్పుర పర్వతాలు ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసరికి సాత్పుర పర్వతాలు. నర్మదా నదికి దక్షిణాన ఉన్నటువంటి త్రిభుజాకార పీఠభూమి ఏది అని చెప్పి ఇచ్చారు. దక్కన్ పీఠభూమి అండి ఆన్సర్. నర్మదా నదికి దక్షిణాన ఉన్న త్రిభుజాకార పీఠభూమి. దక్కన్ పీఠభూమి ఏ ఆకారంలో ఉంటుంది అని కూడా అడగచ్చు. సో అది వచ్చేసరికి త్రిభుజాకారం అని కూడా చెప్పచ్చు. ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ఉన్నటువంటి భూముల్ని ఏమని అంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మాల్వా పీఠభూమి. ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ఉన్న పీఠభూమి పేరేంటి అంటే మాల్వా పీఠభూమి. ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ సరిహద్దు గల ప్రాంతం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి కన్యాకుమారి. నెక్స్ట్ బిట్, ద్వీపకల్ప పీఠభూమి కొద్దిగా ఏ వైపుకి వాలి ఉంటుంది అని చెప్పి అడిగారు. సో ఆన్సర్ వచ్చేసరికి తూర్పు వైపుకి వాలి ఉంటుంది. ద్వీపకల్ప పీఠభూమి తూర్పు వైపుకి వాలి ఉంటుంది. నెక్స్ట్ వన్, తెరాయి అనగా ఏంటి అని చెప్పి అడిగారు. తెరాయి అనగా చిత్తడి ప్రాంతము అని అర్థం. అస్సాంలో గల లోయలు ఏంటి అని చెప్పి ఇచ్చారు. అస్సాంలో బ్రహ్మపుత్ర నది లోయ ఒకటి, దిహాంగ్ లోయ అనేటువంటి రెండు లోయలు అయితే ఉన్నాయి. బాబర్ అంటే ఏంటి అని చెప్పి అడిగారు. బాబర్ అంటే శివాలిక్ పర్వత శ్రేణి ప్రాంతంలో గులకరాల నిక్షేపాన్ని బాబర్ అని అంటాం. గంగా మైదానం యొక్క విస్తరణ ఎంత అని చెప్పి ఇచ్చారు. సో గంగా నది మైదాన విస్తరణ అనేది గగ్గరా నది నుంచి తెస్సా నది వరకు అయితే ఉంటుందండి. గగ్గరా నది దగ్గర నుంచి తెస్సా నది వరకు అయితే ఉంటుంది. గంగా నది యొక్క ఉపనదులు ఏవి అని చెప్పి ఇచ్చారు. గంగా నది ఉపనదులు యమునా నది, సోను నది, అలాగే కోసి నది. యమునా నది, సోను నది, కోసి నది అనేవి గంగా నది యొక్క ఉపనదులు. రెండు నదుల మధ్య గల ప్రాంతాన్ని ఏమంటాము? అంతర్వేది అని అంటాము. రెండు నదుల మధ్య గల ప్రాంతాన్ని అంతర్వేది అని అంటాము. సో ఈరోజు సోషల్లో పార్ట్ టూకి సంబంధించినటువంటి, అంటే లెసన్ నెంబర్ టూ కాదండి, ఫస్ట్ లెసన్లోనే ఇవి జరుగుతున్నాయి. ఇవేమో పర్వతాలు, ఎడారులు, పీఠభూముల గురించి అయితే ఇప్పుడు బిట్స్ చెప్పాను. సో నిన్న ఒకటి చేశాను సోషల్లో ఫస్ట్ సంబంధించింది భూస్వరూపాలకి సంబంధించి ఫస్ట్ లెసన్కి సంబంధించి. ఈరోజు సెకండ్ దాంట్లోనే సెకండ్ పార్ట్. రేపు మరొక వీడియో అయితే వస్తుంది. ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్లో అన్నీ కనుక ఫాలో అయితే టెట్లో మీకైతే మార్క్స్ అయితే వచ్చేసినట్టేనండి. సోషల్ మొత్తం కవర్ అయిపోతుంది. సో రోజుకి నలభై బిట్లు, ముప్పై బిట్లు అలా చొప్పున అయితే వీడియో అయితే చేస్తున్నాను, చూస్తూ ఉండండి.